నమస్తే, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నా. Welcome back to my channel Shivani Ravula two six zero three. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఎంగిలి పూల బతుకమ్మ వ్లాగ్ అనమాట. చాలా రోజుల తర్వాత వ్లాగ్ అయితే ఎడిటింగ్ చేస్తున్నా. అంటే కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ నా ఫోన్లోనే, మా డాడీ ఫోన్లోనే ఇంక అన్నీ గ్యాదర్ చేసుకొని అయితే వీడియో అయితే ఎడిటింగ్ చేస్తున్నా. లాస్ట్ వరకు వీడియో చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మా డాడీ అయితే ఇక్కడైతే కూరగాయలు అయితే కట్ చేసిండు అనమాట. మా డాడీ అయితే మా మమ్మీ లేకున్నా ఫుల్ హెల్ప్ చేస్తాడు. మా డాడీ వంట కూడా చేస్తాడు. కొన్ని కొన్ని వంటలు మా డాడీ దగ్గర చూసి నేర్చుకున్నా నేనైతే. నాన్ వెజ్ అయితే కిర్రాక్ చేస్తాడు. ఇంకా మా నాన్నమ్మ తాత వాళ్ళకైతే బియ్యం ఇచ్చేసి వచ్చిండు. ఇంకా మా డాడీ మా డాడీ వండుతాడు అంటే ఈరోజు కర్రీ. ఇంకా నేనైతే ఇక్కడ పూరీలు అయితే చేస్తున్నా ఫాస్ట్ ఫాస్ట్గా. ఈరోజు అయితే మా అమ్మకి రెస్ట్, నేను మా డాడీ వంట చేస్తున్నాం కాబట్టి. మా డాడీ ఒక కర్రీ చేసిన, నేను ఫటాఫట్ పూరీలు చేసేసి చారు చేసి, ఇంకా లివర్ కూడా తెచ్చిండు. లివర్ కర్రీ మమ్మీ చేస్తుందో డాడీ చేస్తాడో తెలియదు. నాకైతే వండనీకి వస్తుంది కానీ అంత పర్ఫెక్ట్గా అయితే రాదు. ఇంకా డాడీ అయితే ఇక్కడ మటన్ కర్రీ అయితే వండుతుండనమాట. మస్తు చేస్తాడు మా డాడీ మటన్ కర్రీస్. మా దగ్గర ఏమన్నా అకేషన్స్ ఏమన్నా అయినా కూడా మా డాడీ మా పెద్ద బావ ఇద్దరు ఉంటే చాలు, ఫటాఫట్ అయిపోతాయి వంటలు అయితే. ఇంకా నేనైతే ఇక్కడ కోసం కొంచెం చారు కోసం మన ఆనియన్ కట్ చేస్తున్నా. ఇంకా నాకైతే ఆనియన్ కట్ చేయడం అంటే పెద్ద టాస్క్, నాకు అస్సలు నచ్చదు. ఊరికే కండ్ల పంటే వాటర్ వస్తూ ఉంటాయి. ఇంకా నేనైతే ఫటాఫట్ కట్ చేస్తున్నా. ఇంకా నేనైతే ఇక్కడ బగారా కోసం అయితే చేస్తున్నాను అనమాట. నాకు నెయ్యి లేకపోతే బగారా తిన్నట్టు ఉండదు, ఎందుకంటే మనం ఊరికే తినం కదా, ఎప్పుడో ఒకసారి తింటాం. ఇంకా నా స్టైల్ నేనైతే బగారా అన్నం అయితే వండుతున్నాను అనమాట. పచ్చిమిర్చి, క్యారెట్, ఆనియన్, బగారాకు మసాలాలు వేసి వాటర్ బాగా మగ్గిన తర్వాత బియ్యం అయితే వేసేసుకుంటా. ఇంకా మా మమ్మీ అయితే ఇక్కడ దేవుడి దీపం అయితే పెడుతుంది. నేను పెడదాం అనుకున్నా, ఇంకా స్నానం బీ చేయలే. ఇంకా స్నానం చేసుకునే వరకు లేట్ అవుతుంది మమ్మీ నువ్వు పెట్టేసి అని చెప్పి మా మమ్మీ అయితే దీపం అయితే పెడుతుంది అనమాట. ఇంకా మా మమ్మీ అయితే ఇక్కడ మా తాతకి, నానమ్మకి, అమ్మమ్మ తాత వాళ్ళకైతే నైవేద్యంకి అయితే ఇసరాకులలో పెడుతుంది. మేమైతే నాన్ వెజ్జే పెడతాం, కొంత కొంతమంది వెజ్ పెడతారు ఏమో. మేమైతే ఎప్పుడు నాన్ వెజ్జే పెడతాం, వెజ్ అస్సలు పెట్టాం. ఇంకా పూరి, మటన్ కర్రీ, బగారన్నం, ఇంకా లివర్. ఇంకా మా మమ్మీ కొబ్బరికాయ అయితే కొడుతుందనమాట. మా మమ్మీకి వాళ్ళ మమ్మీ డాడీ ఎంత ఇష్టం అంటే మస్తు ఇష్టం. ఇంకా మా అమ్మమ్మకి లివర్ కర్రీ అంటే మస్తు ఇష్టం అనమాట. ఇంకా మా డాడీ అయితే ఈరోజు లివర్స్ అయితే తెచ్చిండు.
ఆ మమ్మీ అల్ల పోయి గ్లాస్లో పోయి.
మా నా అమ్మమ్మ ఎప్పుడు మా ఇంటికి రాని పక్కా లివర్ లివర్లు తెప్పించుకొని ఫ్రై చేయించుకునేది మా అమ్మతోటి. మా అమ్మ చాలా ఎమోషన్ అయింది, మా అమ్మకి లివర్ అంటే ఇష్టం అని. ఇంకా మా మమ్మ అయితే కొబ్బరికాయ అయితే కొడుతుందనమాట.
మస్తు అంటే మస్తు. మా మమ్మీ ఎప్పుడు చేసినా ఎప్పుడైనా నైవేద్యం పెడితే ఏడుస్తుంది. అరే మా అమ్మ వాళ్ళు ఉంటే బాగుండు. మేము ఇల్లు కట్టుకున్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు అయితే లేరు.
ఏంటిది?
ఇంకా మా మమ్మీకి ఫుల్ అంటే ఫుల్ ఎమోషన్ అయిపోయింది. ఇంకా నైవేద్యం అయితే పెట్టి అందరం దండం అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంకా పెట్టుకొని మేమైతే నైవేద్యం పెట్టినాక డోర్స్ అన్ని క్లోజ్ చేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయినాక ఇంట్లోకి వస్తామన్నమాట. అంటే ఒక నమ్మకం వచ్చి తింటారు అని. ఇంక అందరం అయితే మొక్కినాం. మా పెద్దక్క అందరం అయితే మొక్కేసి ఇంకా లోపలికైతే వచ్చి తింటున్నాం అనమాట. మా చిన్నక్క వాళ్ళు అయితే రాలేరు. ఫోన్ చేసి చెప్పిండు డాడీ, కానీ రాలేరు. ఇక ఒక రోజుకి ఏముందని చెప్పి పెద్దక్క వాళ్ళు పెద్దక్క పిల్లలు అయితే వచ్చిర్రు. అందరం కూర్చొని అయితే తింటున్నాం అనమాట. ఇంకా నేను మా బొమ్మర్ది గాడు అయితే బతుకమ్మ పూ తీసుకురానికి అయితే పోతున్నాం అనమాట. మస్తు లేట్ అయిపోయింది. ఉంటాయో ఉండవో అనుకున్నా, కానీ ఇంకా ఇక్కడైతే బంతిపూలు అయితే ఫుల్ రేట్లు ఉన్నాయి. హండ్రెడ్ రూపీస్ కేజీ అంట. అస్సలకి మంచిగా లేవు. ఇక తీసుకున్న ఏదో ఒకటి అని చెప్పి ఇక ఇంటికైతే వెళ్ళిపోయాను అనమాట.
హాయ్ చెప్పు మమ్మీ.
మా మమ్మీ పోగానే ఫస్ట్ వేడి వేడి కాఫీ అయితే పోసింది.
హాయ్.
చాలా రోజుల తర్వాత కదా మా మమ్మీ నాకైతే బతుకమ్మను వేరవడం అయితే నేర్పిస్తుంది. ఇట్లా చేయాలి, అట్లా చేయాలి, అన్నీ నేర్చుకోవాలని చెప్పి నేర్పిస్తుంది అనమాట. ఫైనల్గా అయితే బతుకమ్మని అయితే వేసేసినాం. నితిన్ హాఫ్ అన్ అవర్లో నేను మా మమ్మీ బతుకమ్మని అయితే వేసేసినాం.
పో పోరంటే
మా డాడీ అయితే డీప్ స్లీప్లో ఉండు.
మంచిగా బాగున్నాడు తమాషగా.
మా మమ్మీ వండుకుందామని చూసింది, నేను డిస్టర్బ్ చేస్తా.
ఎందుకు?
చూడు హాయ్ చెప్పు.
హాయ్.
అమ్మ నీ ముఖం చూసుకొని కాదు మాట్లాడమని చెప్పిన. నీ ముఖం చూసుకొని కనలే నేను మాట్లాడమని చెప్పిన.
హాయ్.
మేమైతే బతుకమ్మని అయితే వేసేసినాం. ఆల్మోస్ట్ ఇప్పుడు సెవెన్ అవుతుంది. నేను రెడీ కావాలి. నేను రెడీ అవ్వడేమో. ఇప్పుడు మా మమ్మీని ఏ డ్రెస్ వేసుకుంటా, ఏ డ్రెస్ వేసుకోవాలని మా మమ్మీని అడుగుతా. మా మమ్మీ ఏమో నీ ఇష్టం నువ్వేమైనా వేసుకో, నీ ఇష్టం నువ్వేమైనా వేసుకో అంటది. మా ఇంట్లో ఎప్పుడు ఇదే పంచాది. మమ్మీ ఇది చూడు మమ్మీ,
అట్నే పుట్నాలు తేవద్దా శివుడు?
లేవు. ఇది చూడు మమ్మీ, చాలా రోజుల తర్వాత.
పోరా పైన.
బతుకమ్మని అయితే తెరిచిన ఫుల్ వర్షం. ఇంకా నేనైతే ఇంట్లోనే బతుకమ్మని అయితే విడిచిపెట్టిన అనమాట. అసలు పోవడానికి కూడా లేదు. కొద్దిసేపు ఆడి వచ్చేసిన. ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి.